విజయ సంకల్ప యాత్ర, విజయ సంకల్ప యాత్ర నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి భారత ప్రజలు కటక్ నుంచి కటకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మేమందరం కూడా ఈరోజు మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలని సంకల్పం తీసుకున్నటువంటి భారత ప్రజలు telangana అతీతం కాదు, ఆదిలాబాద్ అతీతం కాదు. మేము సైతం ఈ విజయ సంకల్పంలో ప్రతిజ్ఞ తీసుకొని మోదీ గారిని గెలిపిస్తామని చెప్తున్నాము. మీ అందరినీ కూడా నేను స్వాగతిస్తూ, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించగలిగినటువంటి మహానుభావుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. అగ్ర రాజ్యాలు కూడా ఇవాళ మోదీ గారికి వంత పాడుతూ ఉంటే భారత ప్రజలుగా గర్వపడుతున్నామా లేదా, తలెత్తుకొని తిరగగలుగుతున్నామా లేదా? ఆదిలాబాద్ బిడ్డలుగా, ఆదివాసీ ముద్దు బిడ్డలుగా ఇవాళ మనకు నరేంద్ర మోడీ దేశానికి ప్రధానమంత్రి కావడం అంటే అది ఒక గొప్ప వరంగా మనం భావించి రేపు హైదరాబాద్ పార్లమెంటు గెలిపించి ఈ రాష్ట్రంలో కూడా పదిహేడులో పదిహేడుకు సీట్లను పోషించి పదికి తక్కువ కాకుండా మనం సీట్లు గెలిపించి మోదీ గారికి కానుక ఇస్తామని మీరు కోరుకుంటూ జై శ్రీరామ్.